Welcome to P D R news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెంకటాపురం గ్రామానికి చెందిన భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు కొత్త రామచందర్ యాదవ్ తన తల్లిదండ్రులైన కీర్తిశేషులు కొత్త పెద్దులు బుచ్చమ్మల జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త రామచందర్ యాదవ్ ఆధ్వర్యంలో వాటర్ క్యాన్లను పంపిణీ చేశారు. వాటర్ క్యాన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు పాషం భాస్కర్ పాల్గొని మాట్లాడుతూ కొత్త రామచందర్ యాదవ్ ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయమని, వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం వెంకటాపురం గ్రామ ప్రజలకు వాటర్ క్యాన్లు పంపిణీ చేయడం కాకుండా మున్ముందు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలను ప్రజలకు అందించాలని అన్నారు. అనంతరం కొత్త రామచందర్ యాదవ్ మాట్లాడుతూ మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం గ్రామంలో నాలుగు వందల కుటుంబాలకు మంచినీటి వాటర్ క్యాన్లను ప్రతి కుటుంబానికి ఒక క్యాన్ చొప్పున అందజేస్తానని ఆయన అన్నారు. మున్ముందు గ్రామానికి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుంటానని కొత్త రామచంద్ర యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కొత్త నరసింహ, బందారపు లింగస్వామి, సిఎన్ రెడ్డి, బల్లా సుదర్శన్, కొప్పుల యాదిరెడ్డి, దంతూరి సత్తయ్య, రాచకొండ కృష్ణ, శీలోజులు శ్రీరాములు, కనతాల అశోక్ రెడ్డి, రంజిత్ రెడ్డి, వెంకటేశం, ఎదుగందుల రవీందర్, నాగయ్య, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక వేదికను అలంకరించిన.
ఈ క్యాన్లు ఇచ్చి ఊర్లో ప్రజాసేవ చేద్దాం అనుకున్న కొత్త రామచంద్ర గారికి మరీ మరీ నా యొక్క ధన్యవాదాలు. ఇలాగే తండ్రి కొత్త పెద్దలు బుచ్చమ్మ గారి జ్ఞాపకార్థం ప్రతి ఒక్కరికి గ్రామం పెంచడం మాకు గర్వకారణంగా ఉంది. అలాగే ఇసోంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు బాగా చేయాలని, అలాగే ఈ గ్రామంలో ఇంకా ఏమైనా ఎవరికైనా అవసరాలు ఉన్నా కూడా ఈ కొత్త రామచంద్ర గారు ప్రజాసేవ చేయాలని కోరుకుంటూ ఇంతటితో ఇది ముగిస్తున్నాను.
ఎంతో మేలు కలుగుతాయి. ఇట్లాంటి కార్యక్రమాలు చేసినందుకు ప్రత్యేకంగా అభినందిస్తూ కొత్తపల్లి రామచంద్రరావు గారు ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేయాలని, ఎన్నో కార్యక్రమాలు చేయాలని ప్రజాసేవలో ఉన్నాడు కాబట్టి మనం అందరం అభినందించాలి, ఆయనకు ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, వేదిక మీద ఉన్నటువంటి వారందరికీ కూడా, ఆ వేదిక మీద ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. మనము ఈ కొత్త రామచందర్ గారు
ఉన్నారు. లింగస్వామన్న గారు, సత్య సారు, బీజేపీ రాష్ట్ర జిల్లా కార్యదర్శి యాదిరెడ్డి గారు, గ్రామ పెద్దలు.
కోసం పనిచేసినటువంటి ఉద్యమాల్లో కొత్త రామచంద్రరావు గారు రామచంద్ర గారు చాలా సమయం ఇచ్చి రాత్రి భవాళ్ళు కూడా అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకొని తెలంగాణ సాధనే ధ్యేయంగా తనకు అనేకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కుటుంబాన్ని వదిలిపెట్టి కూడా ఎప్పుడు వలిగొండలో, వలిగొండ మండలంలో, భువనగిరిలో మనం తెలంగాణ సాధన ఉద్యమాల్లో పాల్గొని సకల జనుల సమ్మెలో మాతో పాటు పాల్గొని ప్రతి విలేజ్, ప్రతి గ్రామంలో కూడా తెలంగాణ రావాలి, తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తే మనం అందరి యొక్క కష్టాలు తొలగిపోతాయని చెప్పి అనేకమైనటువంటి ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి కొత్త రామచంద్రరావు గారు రామచంద్ర గారు వారికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలి, ఆరి ఆశీర్వచనాలు ఉండాలి, మీ అందరి సహకారాలు ఉండాలి. ఈ గ్రామానికి, నేను పుట్టినటువంటి గ్రామానికి నేను ఏదో ఒకటి చేయాలి. నేను ఈ ఊళ్ళో పుట్టిన ఈ ఊళ్ళో పుట్టినందుకు ఉద్యమాల ద్వారా తెలంగాణ సాధన సాధించుకోవడం జరిగింది. ఈ తెలంగాణ సాధించుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఏమైనా నిధులు తీసుకొచ్చి ఆ ప్రభుత్వంతో కొట్లాడైనా ఈ గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకుపోవాలనేటటువంటి ఆలోచన వారి మనసులో ఉండడం అభినందనీయము. వారికి మీ అందరూ కూడా చేయూతనిస్తే చాలా సంతోషం. మీరందరూ కూడా వారికి సహకరించాలని చెప్పి కోరుతున్నాను. మరి వారి తల్లిదండ్రుల బుచ్చందులు బుచ్చమ్మ జ్ఞాపకార్థము ఈరోజు వాటర్ క్యాన్లని, మంచినీటి క్యాన్లని మనము మన ఇంటికి, మనము ఇంటింటికి, ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంటికి ఒక వాటర్ can పంపిణీ చేయడానికి సిద్ధం కావడం, ఆ తద్వారా కూడా ఇంకా రాబోయే కాలంలో తనకు చేతనైనంత వరకు ఈ గ్రామానికి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి అందరికీ కూడా ఏదో ఒక సహాయం చేయాలి, నా చేతనైన సహాయం చేయాలనే ఆలోచన ఉంది. రేపు రాబోయే కాలంలో అలాంటి కార్యక్రమాలు కూడా నిర్వహించడానికి మీకు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా వారిని సహకరించి వారికి చేదోడు వాదోడుగా మీ అందరూ మీరందరూ కూడా ఈ వేములకొండ లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదనలతో పాటు ఈ యొక్క గ్రామ ప్రజల ఆశీర్వాదం ఉండాలని చెప్పి మీరంతా ఇవ్వాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
మన రామచంద్ర యాదవ్ గారు క్యాన్ల పంపిణీ, వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద క్యాన్ల పంపిణీ చేయడం చాలా సంతోషించదగ్గ సంతోషించదగిన విషయం. ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు వారి చేతుల మీదుగా చేయాలని కోరుకుంటూ, అలాగే మాకు కూడా బాబాయ్ అవుతాడు. ఇంకా ఇంతకుముందు కూడా అందరికీ సహకరించిండు. ఆయనకు పట్టుదల కృషి చాలా ఉంటుంది. ఇంకా కూడా అదే పట్టుదలతోటి ముందుకెళ్ళి అందరికీ సేవ చేయాలని కోరుకుంటూ ముగిస్తుంది.
వారి యొక్క తల్లిదండ్రి జ్ఞాపకార్థము ఇక్కడ వాటర్ క్యాన్ల పంపిణీ చేస్తున్నారు. రామచంద్ర గారి హృదయంలో మనసులో సరే సేవ చేయాలని, గ్రామాన్ని డెవలప్మెంట్ చేయాలని ఆకాంక్ష, సంకల్పము కలిగి ఉన్నారు. అయితే అందులోనే భాగంగా సరే మొదలు పెడదామనే ఉద్దేశంతో మంచి మనసుతోటి ఇది వాటర్ క్యాన్ల పంపకము వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద పెట్టడము నిజంగా కూడా చాలా గొప్ప విషయము, అభినంద అభినందించాల్సిన విషయము. దీన్ని మీరు అన్యదా భావించొద్దు. అందరూ కూడా దీనికి సహకరించి వారు ఇచ్చే క్యాన్లని మంచి హృదయంతో ఇస్తున్నారు కాబట్టి మీరు కూడా మంచి మనసుతో తీసుకోవాలి. ఆయన యొక్క ఉద్దేశాలు, ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క మనస్తత్వాన్ని, మనోభావాలను కూడా మీరు గౌరవించాలి. మనం అందరం గౌరవిద్దాము. అయితే ఎవరైనా కోరుకునేది ఊరుని బాగు చేయాలి, డెవలప్ చేయాలి అని కోరుకుంటాము. అయితే అలాంటి సందర్భాలలో వచ్చే నాయకులలో మనము మనకు అర్థమవుతుంది, దాన్ని చూసి మనము ఇది చేసుకోవాలి, అవకాశం తీసుకోవాలి. అంతేగాని ఏదో మనకు గిట్టని వ్యక్తిగా ఆ మన ఏదో పార్టీ పరంగా కూడా ఆలోచించొద్దండి దయచేసి. ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం, సేవా కార్యక్రమం. నేను సేవ చేస్తాను, ఊరిని డెవలప్ చేస్తానని మంచి ఉద్దేశంతో వస్తున్నటువంటి ఈ కొత్త రామచందర్ యాదవ్కు అలాంటి మంచి మనసు, మంచి హృదయం కలిగిన వాళ్ళము సహాయ సహకారాలు కూడా వారికి ఆ భగవంతుని తరపున అందుతాయని, ఆ మన యొక్క మచ్చగిరి లక్ష్మీ నరసింహస్వామి యొక్క, అలాగే ఇక్కడ అలివేలు మంగ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కృప కూడా వారి యందు ఉండి వారికి భవిష్యత్తులో మంచి బుద్ధులు కలిగించి ఈ గ్రామాన్ని డెవలప్మెంట్ కోసము, ఈ గ్రామ ప్రజల సేవ కోసము ఉపయోగపడతాడని, ఉపయోగపడాలని కోరుకుంటూ.
నన్ను కన్న నా తల్లిదండ్రులకు తల వంచి దండం పెడుతున్నా. నన్ను కన్న నా వెంకటాపురం ప్రజలకు నేను మనస్ఫూర్తిగా తల వంచి దండం పెడుతున్నా. మీ సేవలో భాగంగా మీ ముందుకొస్తున్నా. ఇదే కాదు, ఇంకా చేసుకుంటూ వస్తా, ఇంకా చేసుకుంటా పోతా. నాకు మీరు ఎలలేని ధైర్యం ఇవ్వాలి. నేను బాధలు కష్టాలు అన్నీ చూసిన వాడిని. ఇప్పటిదాకా లింగస్వామి సార్ చెప్పినట్టు తెలంగాణ ఉద్యమంలో నన్ను సార్ అన్నారు కొంతమంది. కొన్ని రోజుల దాకా నువ్వు ఒక ఉపాధ్యాయుడు అన్నారు, నువ్వు మా ఉపాధ్యాయులలో తిరుగుతున్నావు అని మొన్నటిదాకా అన్నారు. నువ్వు నువ్వు ఒక వ్యవసాయదారుడువా అని మొన్న అన్నారు. కానీ కొన్ని రోజుల దాకా నన్ను సారు ప్రజా క్షేత్రంలో మాతో పా తిరిగి ధర్నాలలో పాల్గొన్నావు. వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. నేను విలేకరులకు కూడా ప్రతి ఒక్కరికి ఆనాడు సంధి ఇప్పటికీ ఇరవై ఏళ్ళు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన సంధి అందరితోటి నాకు సంకేతాలు ఉన్నాయి. నేను రాజేంద్ర అన్న కూడా మేము అందరం కలిసి కూడా తెలంగాణ ఉద్యమంలో ఆరు నిమిషాలు తెల్లారితే పోయి రోడ్డు మీద కూర్చొని చేసి తెలంగాణ వస్తే మన ప్రజలకు మేలైతుంది, బతుకులు మారుతాయి, కష్టాలు తీరుతాయి, బాధలు పోతాయి, అభివృద్ధి అవుతుంది. ఈ ఆంధ్రోల పాలనలో మనకొచ్చే పనసంతా ఆంధ్రోలు ఎత్తుకపోతుడని ఆనాడు చేసిన నిదా నినాదానికి మన కవులు, కళాకారులు, మేధావులు పిలిపించిన దానికి నేను మన ఒక ఊరు నుంచి నేను రవీంద్రన్న ఇంకొకరు ఇద్దరు కలిసి అందరం కలిసి ముందు పోయి అట్లాంటి ధర్నాలు అట్లాంటి తెలంగాణ కొరకు కష్టపడి ఉన్నాం. ఇప్పుడు మీరందరూ నన్ను గమనించండి, నేను ఎల్లవేళలా మీ అందులో ఉంటా, నేను ప్రజాసేవ చేస్తా. ఇక్కడ వచ్చిన లీడర్లకు వీళ్ళందరికీ పేరు పేరుని తెలుసు. ఈ సాప్కైతే మన మా అధ్యక్షుడైంది ఇప్పుడు. ఆనాడు నేను రెండు వేల పదులనే సార్ ఇంటికి పోయినా, నేను ఆనాడు ఇంటికి పోతే ఇట్లా సంగతి అని తెలిస్తే ఆయనే పరిచయం చేసుకుని ఏడు మూడు సార్లు మన జక్కల మచ్చగిరి అధ్యక్షుడు అధ్యక్షుడు వాళ్ళ బిడ్డ దాకాయ వచ్చిండు. వాళ్ళ పేరు పెట్టి పలకరిస్తే మన అధ్యక్షుడు అన్నాడు, ఏంది రామచంద్ర నీకు ముందే పరిచయమా అని. లేదు లేదు ఇట్లా చేయని చెప్పిండు. ఇదంతా జరిగినాయి సార్, నేను ప్రజలకైతే అందుబాటులో ఉంటా, మీ అందరు నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నా. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఉద్యమంలో బాగా చురుకైన పాటలు పాడుకుంటూ బాగా పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తూ రోడ్డు మీద ఆందోళన చేస్తూ తెలంగాణ రాష్ట్రం వస్తే మన అందరం బాగుపడతామనే లక్ష్యంతో పనిచేసినప్పటి నుంచి నాకు నేను వేరే పార్టీ అయినా కూడా ఉద్యమకారునిగా బాగా పరిచయం. అప్పటి నుంచి కూడా యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి రామచంద్రయ్య గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇవాళ కేరళ పంపిణీ చేస్తున్నారు. ఈ దేశం ఏమిచ్చిందని కాదు, ఈ దేశానికి నేనేమి ఇవ్వాలనే ఒక సంకల్పం తీసుకున్నాను. అట్లాగే ఈ ఊరుకు నేను ఏమి ఇచ్చినాను కాదు, ఈ ఊరికి నేను ఏం చేయగలను అనే ఆలోచనతో ఇవాళ క్యాన్ల పంపిణీ. మాకు కూడా భారతీయ జనతా పార్టీగా మీ అందరి క్షేమం కోసం ఇవాళ క్యాన్లు వస్తుంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇంకో ఏడో తారీఖు వస్తే ఐదు సంవత్సరం వన్ సంవత్సరం అవుతుంది. కానీ ఇవాళ హైదరాబాద్లో మూసి పక్కన ఉన్నటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అందరి ఇండ్లు కూలగొట్టి ఉన్నత కుటుంబాల ఇండ్లు కూలగొట్టకుండా అక్కడ అభివృద్ధి చేస్తా అక్కడ పనులు స్టార్ట్ చేస్తా అని వచ్చి ఇక్కడ మూసి కాలువలు వచ్చి భీమలింగం కాలువ కాడ భీమలింగం దగ్గరకు వచ్చి అందులో తిరుగుతుంది. ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి లేదు. ముఖ్యంగా మూసీలో వచ్చే హైదరాబాద్ నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్, కెమికల్ వాటర్ రావటం వల్ల ఇక్కడ మనం అందరం కూడా పంటలు పండించుకుంటున్నాం. కానీ ఆ పంటల వల్ల ఆ భూమి కూడా కలుషితమై, మంచినీళ్ళు కలుషితమై, పాడి పరిశ్రమ కూడా కలుషితమై, పాలు కూడా వాసన వచ్చేటట్టు, గడ్డి కూడా వాసన వచ్చేటట్టు, మత్స్యకారులు కూడా వాసన వచ్చేటట్టు ఉన్నది. దానికి భారతీయ జనతా పార్టీ ఒక రూపకల్పన చేసి గతంలో కూడా మేము నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం ఈ శుద్ధీకరణ కావాలి కానీ సుందరీకరణ కాదు. సుందరీకరణ ఎంత మనం ఎంత పౌడర్ వేసుకున్నా కానీ అసలు రంగు అయితే అట్లే ఉంటది కదా. నువ్వు ఎంత మూసి ఎంబడి ఎన్ని చెట్లు పెట్టి ఏం పెట్టినా కూడా శుద్ధీకరణ చేయాలి. శుద్ధీకరణ చేయాలంటే హైదరాబాద్ నుంచి వచ్చే కెమికల్ వాటర్ మూసి వాటర్లో కలిపే కెమికల్ వాటర్ కానీ, మురికి వాటర్ కానీ, డ్రైనేజ్ వాటర్ కానీ దానికి సపరేట్గా చేసి మాత్రమే ఈ కాలువను శుద్ధీకరణ చేసి మంచినీళ్ళు తాగే విధంగా ఒక తెల్లటి వాటర్ తయారు చేసే ప్రయత్నం చేయాలి తప్ప ఉత్తగానే ఆ కాలువ అంతా అట్లే ఉంచి శుద్ధీకరణ చేస్తా, సుందరీకరణ చేస్తే సుందరీకరణతో వాసన పోదు, నీళ్లు పోవు. మీ సంపూర్ణ ఆరోగ్యం బాగుండాలి, మంచినీళ్ళు ప్రతి పల్లెలు కూడా మంచినీళ్ళు ఉండాలంటే శుద్ధీకరణ చేయాలి. అట్లాగే నరేంద్ర మోడీ గారు పెద్దలు, మన ప్రధానమంత్రి శుద్ధీకరణ చేసినది గుజరాత్ లో చేసిన సంగతి కూడా వారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆల్టర్నేటివ్ ఒక దగ్గర కూడా మురికి వాటర్ అంతా వేరే కాలువ పోతుంది, మంచినీళ్ళు అంటే వేరే కాలువ వస్తుంది. ఆ కాలువలు ఎటువంటి చేయకుండా దీన్నంతా కూడా రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు గతంలో కేసీఆర్ ఏదైతే కమిషన్ కాకతీయ లెక్క పెట్టుకున్నా, ఈయన కూడా మూసీని కూడా ఒక కమిషన్ లెక్క పెట్టుకున్నాడు. మన ఆయుర ఆరోగ్యాలు అన్ని కూడా పాడవుతాయి కాబట్టి ముఖ్యంగా ఈ క్యాన్ల సందర్భంగా మీరు అందరు కూడా మనవి చేస్తున్నాం, మీరు అందరు కూడా చైతన్యం కావాలి. భారతీయ జనతా పార్టీ ఈ విషయాలలో శుద్ధీకరణ కోసం, ఈ నిర్మాణం కోసం వాటర్ కలుషితమైన వాటర్ను శుద్ధీకరణ చేసి మంచినీటిగా తయారు చేయడం కోసం ఉద్యమం చేస్తుంది. ఆ ఉద్యమానికి కూడా మీ అందరు కూడా, ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ఆందోళన కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తేవడానికి కూడా చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో మీరు అందరూ కూడా భాగస్వామ్యం కావాలని మీ అందరు కూడా మనవి చేస్తా ఉన్నా. మీ అందరూ కూడా అనేక గత సంవత్సరం ఈ ఇంకా కొద్ది రోజుల ముందు ఎన్నికలైతే అనే సందర్భంగా అనేక విధాలుగా మనందరు కూడా హామీలు ఇచ్చారు. ఎక్కడెక్కడ హామీలు అన్ని కూడా మీ అందరు కూడా తెలుసు. మన సంసారం ఎంత ఉంటే అంత తెచ్చు, మన సంసారం వెళ్ళేటట్టు చేసుకో. అక్కడ డబ్బులు లేవు, కేసీఆర్ దోపిడీ చేసి దోపిడీ చేసి పీడ్స్క తిని పీడ్స్క తిని అంత పోయి పోయిన తర్వాత లేనిది ఉన్నది అన్ని కూడా మభ్యపెట్టి అధికారమే లక్ష్యంగా, దోపిడీ లక్ష్యంగా పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇవాళ అన్ని హామీలు ఇచ్చింది. ఎక్కడ కూడా రైతు బంధు కానీ, మహిళలకు స్కూటీని కానీ, ఇట్లా విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు వృత్తి ఇస్తాను కానీ ఎక్కడ కూడా ఏది ఇవ్వకుండా కూడా ఆ రోజు సోనియా గాంధీ అప్పుడు రెండు లక్షల రుణమాఫీ చేస్తాను అనేక మంది రుణమాఫీ కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. చేసిన పేర్లు చెప్పుకొని మాత్రమే ఇవాళ చేస్తున్నారు. ఇక్కడ చందుపట్ల గ్రామంలో కూడా రుణమాఫీ కోసం భారతీయ జనతా పార్టీ ఆందోళన చేసింది. వచ్చిన దాన్ని కూడా అన్ని ఏదో ఒక రకంగా లింక్ పెట్టాలి, రేషన్ కార్డు పెట్టాలి, ఆధార్ కార్డు పెట్టాలి, రుణమాఫీ ఇచ్చినట్టు చేయాలి, ఇయ్యకుండా చేయాలి అని ఉద్దేశంతో ఇవాళ చేసిన సంగతి కూడా మీ అందరికి కూడా ఇక్కడ ఆందోళన చేసి భారతీయ జనతా పార్టీ పక్ష నాయకుడి ద్వారా ఆందోళన చేసి ఆ రైతులందరినీ కూడా ఆదుకున్న సంగతి కూడా మీకు అందరూ కూడా స్పష్టం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మనం ధాన్యం కొనమంటే కూడా వీళ్ళు ఏం కొనాల్సిన అవసరం లేదు, మధ్య దళారిగా కొనిస్తే కూడా కమిషన్ ఇచ్చేటువంటి అవసరం ఉన్నా కూడా ఇలా ధాన్యాన్ని ప్రైవేటుగా అమ్ముకొని రైతులందరినీ కూడా మోసం చేసి బస్తాలలో అనేక రకంగా హమాలీలకు రైస్ మిల్లర్లతో కుమ్మక్కయ్యి ఇవాళ ధాన్యం కొనకపోతే కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రివర్యులు వచ్చి పోచంపల్లిలో ఆందోళన చేసి అక్కడ మొత్తం రోజు మొత్తం కూర్చుంటే కలెక్టర్లు అందరూ దిగొచ్చి వాళ్ళ పోచంపల్లి ప్రాంతం అంతా కూడా రైతులు కొనే విధంగా భారతీయ జనతా పార్టీ పూనుకున్నది. అదే విధంగా కూడా ప్రజలు కూడా ఆ విధంగా చైతన్యం కావాలి. మనం అందరం సంఘటితమై మన సమస్యలు మనం పరిష్కరించడం కోసం మనం ఎన్నుకున్న నాయకుని కూడా నిలదీయాల్సిన అవసరం కూడా మనకు ఉన్నదనేది కూడా మీ అందరి ద్వారా మనవి చేస్తా ఉన్నాం. అందులోనే నరేంద్ర మోడీ గారు ఇవాళ బడు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనందరం కూడా మనకు తెలుసు. వాళ్ళ తల్లి తండ్రి కూడా ఒక ఇళ్లలో పనిచేసి పాచి పని చేసుకొని వాళ్ళ పిల్లలను పెంచి ఇవాళ ఇంత ఉత్తముని చేసిన సంగతి కూడా తెలుసు. ఆ తల్లికి నిజానికి కూడా ఇంట్లో తిండి లేక పిల్లలకు లేకుంటే ఇవాళ అక్కడిక్కడ పని చేసి తెచ్చుకున్నటువంటి భోజనం పెట్టి ఇవాళ పెంచిన సంగతి కూడా మేము ఆ ఏ నా తల్లి పడ్డ కష్టం ఏదైతుందో భారతదేశంలో ఏ తల్లి కూడా ఇవాళ కష్టపడద్దు అనే ఉద్దేశంతోనే ఉచిత గ్యాస్ పథకాన్ని తీసుకొచ్చిన సంగతి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తుంది. ఆ తల్లి కష్టాన్ని చూసినోడు, హోటళ్లలో రైల్వే స్టేషన్లలో ఛాయ్ అమ్ముకున్నాడు, అన్ని అమ్ముకొని కూడా కుటుంబం కోసం, ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేయాలనే లక్ష్యంతోని ఆఖరికి హిమాలయాల్లో తపస్సు చేయాలి అని అనుకున్నాడు. కానీ తపస్సు చేస్తే వచ్చేదానికంటే ఈ ప్రజాసేవ చేస్తే ఇంకా ఎక్కువ ప్రజలకు చేసినటువంటి సంకల్పం తీసుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరి ఇవాళ అనేక సంవత్సరాల నుండి ఇవాళ సేవ చేసుకుంటూ సేవ చేసుకుంటూ ఇవాళ ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి భారతీయ జనతా పార్టీలో ప్రధాన మంత్రి అయ్యే యోగ్యత కలిగినటువంటి పార్టీలో అదే వారిని ఆదర్శంగా తీసుకొని కూడా ఇవాళ వారు చేస్తున్నటువంటి సేవా సంకల్పం తీసుకున్నటువంటి సందర్భంగా ఇవాళ మన ఊర్లో ఒక వ్యక్తిగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఉద్యమంలో చేసి తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పాటు చేసినటువంటి ఉద్యమంలో పనిచేసినటువంటి రామచంద్రయ్య కూడా నరేంద్ర మోడీని ఆదర్శంగా తీసుకొని నరేంద్ర మోడీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీలో చేరి ఇవాళ ఈ క్యాన్ల పంపిణీ చేయటం అనేది మనందరికీ కూడా ఆదర్శం. వారందరికీ కూడా మీ అందరూ ఆశీర్వదించి అట్లాగే మన మచ్చగిరి లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులతోని మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి వారిని కూడా ఆరోగ్యంగా ఉంచి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉంచాలని కూడా మచ్చగిరి లక్ష్మీనరసింహ స్వామిని ప్రార్థిస్తూ.
జిల్లా అధ్యక్షుడు ఒక రైట్ రైట్ ఓకే ఒక్కసారి రైట్ రైట్ అయిపోయింది. మీరు అందరూ ఒకసారి ఉన్నాను.
జర అందరు లైన్లో రండి అమ్మా, అందరు వెనక లైన్లో రండి, మహిళలు అందరు లైన్లో రండి, ఒకరి తర్వాత ఒకరు రండి, గుంపు గుంపు రాకూడదు.
సార్ మళ్ళీ ఒకటి పట్టుకోండి సార్.
గుంపు గుంపు రాకూడదు.
బాగున్నా అక్కడ. రైట్, ఓకే సార్. సార్ ఇక్కడ చూడండి సార్.
ఏం పేరు?
ఓ నాగన్నా, నాగన్నా పిలుస్తారు.
ఏమే ఏమే నాదిలో ఊళ్ళో ఉంటా నాకు గుట్ట కింద గుట్ట కింద పేరు అందరు చెప్తాను.
మంచిగా.
ఆడగారు లైన్లో రావాలి.